నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం ఎర్రమల కొండల్లో స్వయంభుగా వెలిసిన శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి శివరాత్రి బ్రహ్మోత్సవాలను ఆలయ అధికారులు ఘనంగా నిర్వహిస్తున్నారు. యాగంటి దేవస్థానం నందు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శివపార్వతుల కళ్యాణోత్సవం కార్యక్రమానికి ఆలయ అధికారులు అంగరంగ వైభవంగా ఏర్పాట్లను సిద్ధం చేశారు. స్వయంభుగా వెలిసిన శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి ఎదురుగా ఉన్న నందీశ్వరుడు అంతకంతకు ఎదిగి కలియుగాంతమున రంకె వేస్తే కలియుగాంతం అంతరిస్తుందని భవిష్యత్వాన్ని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తమ కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. అంతటి మహిమాన్వితమైనటువంటి శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రినే పురస్కరించుకొని రాష్ట్రం నుంచే కాకుండా తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు జిల్లాల నుంచి అత్యధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకొని రాత్రంతా భక్తులు జాగరణం చేయడానికి సాహితీ సాంస్కృతిక కళా కార్యక్రమాలను ఆలయ అధికారులు భక్తులకు ఏర్పాట్లు చేశారు. 26వ తేదీ రాత్రి 12 గంటలకు అనంతరం తెల్లవారుజామున 4 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవంనకు ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ నెల 27వ తేదీన నందికోల స్వామి, 28వ తేదీన స్వామివారి రథోత్సవం, మార్చి నెల 1వ తేదీన పూర్ణాహుతి కార్యక్రమంలో మహాశివరాత్రి మహోత్సవాలు ముగుస్తాయి. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు ఉమామహేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం మంత్రి దంపతులు ఉమామహేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి హాజరైన భక్తులకు ఎక్కడా కూడా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడమే కాకుండా వచ్చిన భక్తులకు ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ అధికారులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
మహేశ్వర స్వాముల వారిని రాష్ట్రమంతా కూడా ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి మహాశివరాత్రి సందర్భంగా మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, ఉమామహేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రాష్ట్రమంతా సుభిక్షంగా ఉండాలని, ఈ 5 సంవత్సరాలలో గతంలో వెనుకబడిపోయినటువంటి ఈ యొక్క నవ్యాంధ్రప్రదేశ్ను మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని చెప్పి ఆ ప్రభు ఉమామహేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది.
99 కొంచెం అట్లా.
ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి అశేషమైనటువంటి భక్తులు వారందరికీ కూడా ఈ యొక్క పర్వదినాన శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
దక్షిణ భారతదేశంలో పేరెన్నికగన్న ప్రముఖ శైవక్షేత్రం యాగంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామివారు అమ్మవారు ఏకశిలా రూపంలో వెలిసి విరాజిల్లుతుంటారు. ఈ ఆలయాన్ని మొదట వైష్ణవాలయంగా రూపుదిద్దాలనే ఉద్దేశంతో ఆలయ నిర్మాణం జరిగినట్లు చెప్తారు. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం ప్రతిష్ఠ చేసే చివరి నిమిషంలో వెంకటరమణ స్వామి యొక్క కుడికాలి బొటనవేలి గోరు భిన్నం కావడం వలన అగస్త్య మహర్షి తపశక్తికి మెచ్చి స్వామివారు అమ్మవారు అగస్త్య మహర్షికి ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైన తర్వాత ఎందుకు ఈ విధంగా భిన్నం జరిగింది, మేము ఇక్కడ వైష్ణవాలయం రూపుదిద్దాలనుకుంటే ఎందుకు ఈ విధంగా భిన్నం జరిగింది అయితే, ఎక్కడైనా తీర్థప్రయాణ గల క్షేత్రము, ఎక్కడైనా గంగా ఎక్కడైతే పుష్కలంగా ప్రవహిస్తుందో అక్కడ మీరు శివాలయం నిర్మించాలి, శివుని పూజించాలి. కానీ ఇక్కడ మీరు వైష్ణవాలయం కట్టాలనుకున్నారు కాబట్టి ఇది మా ప్రభావం వల్లనే భిన్నమైపోయిందని స్వామివారు అమ్మవారు సెలవిచ్చారట. అప్పుడు అగస్త్య మహర్షి కలియుగంలో ఎక్కడైనా శివునికి లింగాకారాలు ఉంటాయి, ఆ విధంగా కాకుండా ఇక్కడ మీరిద్దరూ ఆయ దంపతులుగా వెలిసి భక్తుల యొక్క కోరికలను నెరవేర్చండి అని అగస్త్య మహర్షి కోరితే ఆయన కోరిక మేరకు స్వామివారు అమ్మవారు ఏకశిలా రూపంలో నిలిచిపోయారని చెప్తారు. అలాగే ఈ యాగంటిలో స్వామివారిని మొదటిసారిగా చూసినప్పుడు అగస్త్య మహర్షి నేగంటి అన్నాడు. అంటే నేగంటి అంటే నేను కనుగొంటేనే స్వామిని నేను చూశానని. ఆ నేగంటి అనేది వాడక భాషలో ఏగంటి యాగంటిగా మారిందని చెప్తారు. తర్వాత ఈశాన్య భాగంలో పెద్ద నందీశ్వరుడు ఉంటాడు, ఈ నంది పెరుగుతుంది అని చెప్తారు. యాగంటి బసవయ్య అంతకంతకు పెరిగి కలియుగాంతాన్ని వేసిందని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు. పూర్వం దాదాపుగా 100 సంవత్సరాల క్రితం నంది చుట్టూ ప్రదక్షిణ చేసడానికి అవకాశం ఉండేదని, ఇప్పుడు అవకాశం లేకుండా పెరిగిపోయిందని చెప్తారు. అలాగే ఈ ఆలయంలోకి శనికి వాహనమైన కాకి ప్రవేశించదు కాబట్టి ఇది శని ప్రభావం లేని క్షేత్రం అని చెప్తారు. ఇక్కడ కొన్ని వందల రకాల పక్షులు ఉంటాయి, కానీ శనికి వాహనమైన కాకి మాత్రం ఇక్కడ ప్రవేశం లేదు. అలాగే ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము మాఘమాసము మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నిన్నటి దినమున ధ్వజారోహణంతో ప్రారంభమైనాయి. ఈరోజు మహాశివరాత్రి జాగరణ, రేపు తెల్లవారుజామున 4 గంటలకు స్వామివారి కళ్యాణం ఉంటుంది. ఎల్లుండి సాయంత్రము 5 గంటలకు రథోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అలాగే 1వ తారీఖున స్వామివారి వసంతోత్సవము, తెప్పోత్సవము, నాగవెల్లి ధ్వజ అవరోహణంతో ఈ యొక్క మహాశివరాత్రి.